Hi friends, welcome to Myra. శ్రావణ మేఘాలు part forty four. Lisa tickets passports తీసుకొని దర్శి రూమ్లోనికి వెళ్ళి, ద జాను, రేపు రాత్రికే మన ఫ్లైట్, ఇదిగో టికెట్స్ అవి జాగ్రత్తగా పెట్టుకో అని చేతికి ఇచ్చేసింది. లీసా వెళ్ళేసరికి దర్శి డల్గా ఉండటంతో what happened Janu అంది వచ్చేస్తూ. జస్ట్ హెడేక్ అంది Darshi. Okay okay take care అనేసి థామస్ దగ్గరికి వచ్చేసింది. దర్శి ఫ్రెష్ అయి వచ్చింది. చరణ్కి ఇష్టమైనట్టు రెడీ అవ్వాలని అనిపించింది. తన ప్రేమలా ఉన్న తెల్లని స్వచ్ఛమైన చీరను తీసి కట్టుకుంది. ఆ చీర చరణ్ తలపుల్లా మెత్తగా ఒంటికి చుట్టుకున్నట్లే అనిపించింది. ఆశ్రమం నుంచి వచ్చేస్తున్నప్పుడు లక్ష్మమ్మ ఇచ్చిన చల్లని తెల్లని మల్లెలు చీకటిలాంటి నల్లని తడియారని కురులలో తురిమింది. గలగలలాడే మట్టిగాజులు వేసుకుంది. చిన్న కదలికకే గల్లుమనే పట్టీలు పెట్టుకుంటుంటే చరణ్ గుండె స్పర్శలా అనిపించింది. అద్దంలో తనని తానే చూసుకొని మురిసిపోయింది. ఆమె చూపు పెదవుల దగ్గరే ఆగిపోయింది. చరణ్ పెదవులు తన పెదవుల్ని అద్దుకున్నట్టే అనిపించింది ఆ క్షణం. అక్కడ నుంచి ఆమె చూపు కనీ కనబడిన నడుం దగ్గర తారాట్లాడింది. చరణ్ చేతులు ఎక్కడెక్కడో తడుముతున్నట్టే ఫీలైంది. ఎంతగా చరణ్ తలుపుల్లో మునిగిపోయినా పక్కన లేడనే దిగులు ఒళ్ళంతా కమ్ముకుంది దర్శికి. ధారగా పడుతున్న వర్షాన్ని చూస్తూ దర్శికి తన మనసులో ముసిరిన వేదనలానే ఉంది ఈ మబ్బు పట్టిన వాతావరణం. తన కన్నీరులా ఉంది ఈ వర్షపు ధార. నాకొచ్చే కోపంలా ఉన్నాయి ఈ ఉరుములు. చరణ్ జ్ఞాపకంలా ఉంది విసురుగా కొడుతున్న ఈ చలిగాలి అని అనుకుంది. చాలాసేపటిగా తడిసినందువల్లో, మనసు పడే బాధ వల్లో, లేదా చరణ్ తలపుకే ఒళ్ళు వేడెక్కిందో తెలియదు గాని విపరీతమైన చలి జ్వరంలా అనిపించి అలాగే ఏం తినకుండానే ముడుచుకుని పడుకుంది. బాబు హడావిడిలో ఉన్న లీసా దంపతులు కాసేపటి వరకు దర్శిని గురించి కానీ చరణ్ గురించి కానీ మర్చి పట్టించుకోలేదు. కాసేపటి తర్వాత ఎందుకో జాను చాలా డిస్టర్బ్డ్గా ఉంది, ఒకసారి చూసొస్తాను అంది లీసా. నేను వెళ్తాలే, నువ్వు బాబు దగ్గర ఉండు అని చెప్పి థామస్ జాను రూమ్కి వెళ్ళాడు. థామస్ వెళ్ళేసరికి దర్శికి విపరీతమైన జ్వరంతో మూలుగుతూ సెన్స్ లేనట్టుగా ఏదేదో కలవరిస్తూ ఉండటం చూసి లీసాకి వచ్చి చెప్పాడు. ఎవరైనా డాక్టర్కి చూపిస్తే బాగుంటుందేమో జాను అన్నాడు. లీసా వెంటనే డాక్టర్ చరణ్కి చెప్తే సరిపోతుంది కదా అని వెంటనే థామస్ని చరణ్ దగ్గరికి వెళ్ళమంది. చరణ్ దగ్గరికి వెళ్ళిన థామస్ విషయం చెప్పి ఒకసారి డాక్టర్ జానుని చూడొచ్చు కదా అన్నాడు.
థామస్ మాటను కాదనలేక కాస్త చికాకుగా ఉన్నా సరే నేను చూసుకుంటాను, don't worry అంటూ ఒకసారి తనని చెక్ చేసి కావలసిన మెడిసిన్స్ తెప్పిస్తాను, ఏ రూము అని అడిగాడు. నీ పక్క రూమే చరణ్ అని దర్శి రూమ్ ముందు వదిలి బాబు ఏడుపు వినిపిస్తూ ఉండటంతో అటువైపు వెళ్ళిపోయాడు థామస్. డోర్ నాక్ చేశాడు చరణ్. ఎంతసేపటికి తీయకపోయేసరికి ఏం చేయాలా, థామస్ని పిలవాలా అని అనుకుంటూ అటూ ఇటూ చూశాడు. వర్షానికి చలికి లాబీలో ఎవ్వరూ లేరు. తలుపు కొద్దిగా తెరుచుకున్నట్టు అనిపించి కాస్త డోర్ని ముందుకు తోశాడు. ఓ తీసే ఉందా అనుకుని డోర్ వెనుక ఎవరూ లేకపోవటంతో రూములోనికి రావటంతోనే మల్లెల పరిమళం చుట్టుముట్టింది చరణ్ని. మంచం మీద నిండుగా దుప్పటి కప్పుకున్న మనిషిని చూసి ఎలా ఈ అమ్మాయిని టెస్ట్ చేయడం ఇలా ఫుల్గా కవర్ అయితే అని అనుకున్నాడు. ఇంతకీ అమ్మాయా ఆవిడ అడగనే లేదు థామస్ని. డాక్టర్ జాను అని చెప్పినట్టు గుర్తు అనుకుంటూ రజాయిల్లో నుంచి బయట ఉన్న చేతిని పట్టుకొని చూశాడు. చాలా వేడిగా ఉంది. షివర్ అవుతున్నట్టుగా అనిపించింది. వెంటనే రూమ్ బాయ్ కోసం రిసెప్షన్కి కాల్ చేసి బాయ్ని పంపించమని చెప్పాడు. ఆ చేతిని చూసి మెడిసిన్స్ రాసి తొందరగా తీసుకురమ్మని, అంతవరకు నేను ఇక్కడే ఉంటానని చెప్పి బాయ్ని పంపించాడు. రూమ్ బాయ్ వెళ్ళిపోయాక థామస్కి కాల్ చేసి డాక్టర్ జాను కండిషన్ చెప్తూ నేను చూసుకుంటాను, వర్రీ కావాల్సిందేం లేదని కూడా చెప్పాడు. బాయ్ మెడిసిన్స్ తెచ్చే వరకు ఖాళీగా ఉండలేక విండోలో నుంచి బీభత్సంగా ఉన్న వాతావరణాన్ని చూస్తూ, చెన్నై మోడరేట్ క్లైమేట్ కావటంతో ఎప్పటికప్పుడు వర్షాలు చాలా ఎక్కువగా పడుతుంటాయి. వర్షంతో ఆగితే పర్వాలేదు, తుఫాన్లా మారకపోతే మంచిదే, లేదంటే ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా ఉంది అని అనుకున్నాడు. ఇంతలో మంచం మీద ఉన్న జాను ఏదో కలవరిస్తున్నట్టు అనిపించి అటువైపు చూశాడు. చరణ్ మనసు గతంలోనికి పరుగు తీసింది. దర్శి కూడా ఇలాగే ఒకసారి ఫీవర్లో ఉండి కలవరించింది. అప్పుడు తనే దగ్గరుండి చూసుకున్నాడు. ఏంటో ఈ అమ్మాయిలు, ఏదైనా మనసులో బాధ అనిపిస్తే ఏడ్చి జ్వరం తెచ్చుకుని బయటపడిపోగలరు. కానీ అబ్బాయిలు అలా కాదు, ఎవరితోనూ చెప్పుకోలేరు, బయటపడలేరు తొందరగా. ఎవరైనా వస్తే చూస్తే బాగుండదని ఏడవలేరు కూడా. ఆ అమ్మాయిలు అదృష్టవంతులు ఎలా అయినా అనుకున్నాడు చరణ్. మంచం మీద ఉన్న జాను అటూ ఇటూ కదలటంతో కప్పుకున్న దుప్పటి పక్కకు జారి ఆమె కాళ్ళు చక్కగా తెల్లగా కనిపించాయి. అటువైపే చూస్తున్న చరణ్ మెట్టెలు లేని కాలివేళ్లు చూసి పెళ్లి కాని అమ్మాయేలా ఉంది అనుకున్నాడు. ఆ చూపు అలా అలా తల మీద వరకు సాగింది. మొహం కనిపించనంతగా జుట్టు చిందరవందరగా పరుచుకోవటంతో తనకెందుకులే అనుకుంటూ మొహం తిప్పేసుకున్నాడు. ఇంతలో కావాల్సిన మెడిసిన్స్ తీసుకుని వచ్చిన బాయ్తో వేడి నీళ్లు రెండు గ్లాసుల పాలు తీసుకురమ్మన్నాడు. కొంచెం సేపటికి వాటిని కూడా తీసుకువచ్చి అక్కడే పెట్టేసి రూమ్ బాయ్ వెళ్ళిపోయాడు. చరణ్కి ఆకలిగా ఉండటంతో ఒక గ్లాస్ పాలు తీసుకొని తాగేశాడు. ఈ అమ్మాయి సెన్స్లోనికి వస్తే బావుండును, ఏదైనా తినటమో లేదా పాలైనా తాగితే మెడిసిన్స్ వేయొచ్చు అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. బయట చల్లగా కురుస్తున్న వాన, వేడిగా కడుపులోకి దిగుతున్న పాలు హాయిగా అనిపించింది చరణ్కి.
బెడ్ మీద ఉన్న జాను ఈసారి గట్టిగా కలవరిస్తూ అనీజీగా కదులుతూ బెడ్ మీద కదులుతూ ఉండటంతో దగ్గరికి వెళ్ళాడు చరణ్. హలో మిస్ జాను అంటూ ఆమెను చూసేసరికే పవర్ ఆఫ్ అయిపోయింది రూమ్లో. కాసేపు సైలెంట్గా అయిపోయింది చుట్టుపక్కలంతా. ఐదు నిమిషాలు గడిచినా పవర్ రాకపోయేసరికి ఇంత పెద్ద హోటల్లో పవర్ పోతే ఆల్టర్నేటివ్ ఏదీ లేదా అని అనుకుంటూ ఉండగా రూమ్ బాయ్ వచ్చి డోర్ కొట్టాడు. సారీ సార్, వర్షానికి పవర్ పోయింది, లో వోల్టేజ్ కావటంతో పవర్ మోటార్స్ ఏవి స్టార్ట్ కావడం లేదు, మేం కూడా ట్రై చేస్తున్నాం, క్యాండిల్స్తో కొంచెం సేపు మేనేజ్ చేయండి సార్ అంటూ చేతిలో వెలుగుతున్న క్యాండిల్స్ పెట్టి వెళ్ళిపోయాడు. చరణ్ డోర్ లాక్ చేసుకుని క్యాండిల్స్ ఆరిపోతాయేమో అనుకుని విండోస్ క్లోజ్ చేసేశాడు. ఇంతలో లీసా కూడా వచ్చి జానుకి ఎలా ఉందంటూ అడిగింది చరణ్ని. పర్వాలేదు లీసా, కాస్త హెవీ ఫీవర్గా ఉంది, మేబీ ట్యాబ్లెట్స్ కనుక పడితే తప్పకుండా రేపటికి తగ్గిపోతుంది, ప్రాబ్లం అయితే ఏం లేదు అన్నాడు చరణ్. పోనీ నేను దర్శి దగ్గర ఉంటాను అని అంది లీసా. నథింగ్ టు వర్రీ, నేను మేనేజ్ చేయగలను అని అన్నంతలోనే బాబు ఏడవటం వినిపించింది. ఇక మరేమనలేక ఓకే చరణ్ క్యారీ ఆన్, బాబు ఏడుస్తున్నాడు అంటూ బయటికి వచ్చేసింది. డోర్ క్లోజ్ చేసి వచ్చిన చరణ్కి చుట్టూ ఉన్న చీకటి ఎంతకీ కరగనట్టుగా అనిపించింది. చాలా నల్లగా చుట్టూ చీకటి కాస్త భయపెట్టేటట్టుగా కూడా అనిపించింది. నేనేనా, జాను ఎక్కడుందో ఏంటో, నా జాను ఈ చీకటిని చూస్తే భయపడుతుంది అనుకున్నాడు. ఈ చలి, వర్షం, చీకటి ఇవన్నీ తనకు ఏదో సందేశాన్నే ఇస్తున్నట్టున్నాయి. ఎందుకో ఈ రాత్రి తాను ఎప్పటికీ మర్చిపోలేని రాత్రిగా మిగిలిపోతుందేమో అనుకున్నాడు. ఎందుకలా అనిపిస్తుందో తెలియలేదు. ఈ అమ్మాయికి మెడిసిన్ వేస్తే బావుండును, కానీ అసలు ఎలా వేయను, కొద్దిగా కూడా తెలివిలో లేదు. ఒక్కసారి మెడిసిన్ పడితే కాసేపటికి ఫీవర్ కంట్రోల్కి వస్తుంది, తను వెళ్ళిపోవచ్చు. ఎంతసేపని ఈ రూమ్లో ఉంటాను ఇలా అనుకుంటూ జాను వైపు చూశాడు. అప్పుడప్పుడు కలవరింతలు తప్ప సెన్స్లోకి వచ్చినట్టు లేదు. దగ్గరగా వెళ్ళాడు చూద్దామని. చేయి పట్టుకునేసరికి ఫీవరు ఇంకా తగ్గనట్లు అనిపించలేదు. చాలా హెవీగా ఉంది. ట్యాబ్లెట్ కూడా పడలేదు కదా, అనీజీగా కదులుతోంది. చరణ్ మొదటిసారి చేయి పట్టుకునేసరికే దర్శిలో ఎక్కడో చిన్న కదలిక. ఆ స్పర్శ ఆమె మనసుని నిద్రలేపింది. శరీరం చరణ్ స్పర్శని ఈజీగా గ్రహించేసింది. కలవరింతలతో మొదలైన ఆమె ప్రేమ జ్వరం చరణ్ స్పర్శను కోరుకుంటోంది. ఆమెకు అంత జ్వరంలో కూడా చరణ్ వెన్నెల రోజు రాత్రి ఇష్టంగా తనని ముద్దు చేయటం గుర్తుకొస్తోంది. ఇంకా ఏదో కావాలనిపిస్తోంది. ఆమె మనసు ఆమెకే తెలియకుండా అతని సాన్నిధ్యాన్ని కోరుకుంటోంది. లీసా చేతిలో బాబుని చూసినప్పటి నుంచి తనకి కూడా అలాంటి బాబు ఉంటే బావుండునని, ఆ రాత్రి చరణ్తో కలిసిన రోజు రాత్రి మరికొంత సమయం చరణ్తో ఉంటే తనకి కూడా అలాంటి పాపో బాబో కలిగి ఉండేవారని, ఇప్పుడు చరణ్కి దూరం అయిపోతున్నా తనకంటూ ఒక తోడు ఉండేదని దర్శీకే తెలియకుండా లోలోన జరుగుతున్న ఆరాటమే ఆమె కలవరింతలుగా బయటపడుతున్నాయి.
లీసా ఉన్నప్పుడే తన సాయంతోనే ఈ అమ్మాయికి మెడిసిన్స్ వేయాల్సింది అనుకున్నాడు చరణ్. ఈమెకు ఎవరూ లేరని థామస్ చెప్పాడు. దర్శికి కూడా అంతే, ఎవరూ లేరు. కానీ తన దగ్గర ఉండగా ఒక్కసారి కూడా దర్శి ఎప్పుడూ అలా ఫీల్ అయినట్టు అనిపించలేదు. తన ప్రజెన్స్ ఆమె కోరుకునేదని నాకు అర్థమయ్యేటట్టుగా ప్రవర్తించేది. ఈరోజు ఏ ఆలోచనలైనా ఎటు నుంచి ఎటైనా దర్శి చుట్టే తిరుగుతున్నాయి. అనుకోకుండానే ఆలోచనల మధ్య గమని గమనించలేదు కానీ తన చేయి డాక్టర్ జాను చేతుల్లో ఉందని గమనించాడు. చేయి లాక్కొని వెనక్కి తిరిగిన చరణ్కి జీతూ అనే పిలుపు చెవిన పడింది. ఒక్క క్షణం నేను పొరపాటు పడ్డానా అన్నట్టు ఆగేలోపే మళ్ళీ మరొక్కసారి జీతూ అంటూ దర్శి కలవరింతలతో గిరుక్కున వెనక్కి తిరిగి మంచం మీద కూర్చొని ఆమె వైపు చూశాడు. కానీ చీకటి నీడలో మంచం మీద ఉన్నది ఎవరో కూడా తెలియలేదు. చరణ్ గుండె వేగంగా కొట్టుకుంటోంది. నేను ఎవరి దగ్గర ఉన్నాను? ఈరోజు ఎందుకు దర్శి ఆలోచనలు నన్ను ఇంతగా డిస్టర్బ్ చేస్తున్నాయి? ఉదయం నుంచే కాదు, నేను వెళ్ళిపోతాను అనుకున్న దగ్గర నుంచి కూడా దర్శి ఆలోచనలు నన్ను నిలవనీయడం లేదు. అసలు దర్శిని వదిలి నేను వెళ్ళిపోవాలని ఎలా అనుకుంటున్నాను? ఖచ్చితంగా దర్శి ఇక్కడే ఎక్కడో నాకు దగ్గరగా ఉంది. జీతు అని పిలుస్తోందేంటి మంచం మీద ఉన్న అమ్మాయి? ఆవిడ కాదని అర్థమైంది. కానీ మంచం మీద ఉన్నది నా జానువా? నిజంగా నా జాను ఏనా? చరణ్కి ఒక్క నిమిషం ఊపిరాడనట్టుగా అనిపించింది. దగ్గరగా వెళ్ళి నించున్నాడు గాని ఆ చీకటి నీడలో తెలియలేదు. క్యాండిల్ పట్టుకొని వచ్చి మొహం మీద పడున్న జుట్టును చూసి ముట్టుకోవచ్చా లేదా అనుకుంటూ చేయి దగ్గరగా పెట్టి అంతలోనే ఆగిపోయాడు. మరొక్కసారి జీతూ అని ప్రేమగా దర్శి పిలిచేసరికి ఇక ఆగలేకపోయాడు చరణ్. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నది తన జానుయే అని ఆమె మొహం మీద ఉన్న జుట్టును అతి పదిలంగా పక్కకి తప్పించాడు. అప్పుడే చంద్రోదయం అయినట్టు మబ్బుల మాటిన దాగిన చంద్రుడు బయటకు వచ్చినట్టు దర్శి మొహం కంటపడింది. ఇంతసేపు నేను ఉన్నది దర్శి దగ్గరేనా? మరి నాకెందుకు తెలియలేదు జాను అంటూ క్యాండిల్ పక్కనే పెట్టేసి రెండు భుజాలు పట్టుకుని కళ్ళు తెరవమన్నట్టు కదిపి కుదిపి చూశాడు. అంతవరకు బయట గర్జించిన మేఘం చిన్నగా మళ్ళీ కురవటం మొదలుపెట్టింది. నమ్మలేకపోతున్నాడు. జాను, ఒక్కసారి చూడరా నీ జీతుని అంటూ గట్టిగా కౌగిలించుకున్నాడు. దర్శి నోటి నుంచి జీతు అంటూ ఏవేవో కలవరింతలు తప్ప కళ్ళు విప్పనేలేదు. కానీ దర్శి తెలివిలోకి రాకపోయినా చరణ్ స్పర్శతో మనసు మాత్రం పూర్తిగా మేలుకుంది. చరణ్ స్పర్శని శరీర కోరుకుంటోంది. చరణ్ని అనుకోకుండానే ఆ చీకటిలోనే ఎవరో తెలియకుండానే నువ్వే నా చరణ్వి అంటూ హత్తుకుంది. మనసులు ఎప్పుడు కలిశాయో వారి పెళ్ళి అప్పుడే అయిపోయిందని నిర్ణయించుకుందేమో దర్శి. చరణ్ని, చరణ్ స్పర్శని సులువుగానే కళ్ళు మూసుకని కూడా గుర్తుపట్టేసింది.
హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఫైనల్ అప్డేటు రేపే ఇచ్చేస్తాను. దయచేసి అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం.